ఓ పృథివీనాథ, మీ అవస్థ కొన్ని సహస్ర వర్షములు అయినది. మీరు వృద్ధులు అయినారు. ఈ పృథివీ పాలన సమర్థమైన మీ పుత్రుడు శ్రీరామునికి అవశ్యముగా మీరు యువరాజు పదముతో అభిషేకము చెయ్యండి. రఘుకులములో వీరుడైన మహాబలవంతుడు మహాబాహు శ్రీరాముడు మహత్తరమైన గజరాజు మీద కూర్చుని యాత్ర చేస్తే ఆయన మీద ఉన్న శ్వేతఛత్రము ఉంటుంది. అది ఆ రూపము మేము అందరము చూద్దాము అని అనుకుంటున్నాము. ఆ మాటలు రాజా దశరథునికి మనస్సులో చాలా ప్రియముగా ఉన్నాయి. అయినను అవి సరిగ్గా వినలేక పట్టించుకోకుండా రాజా దశరథుడు వారి మనోభావము తెలుసుకోవాలనే కోరికతో ఈ విధముగా వారితో మాట్లాడారు. ఓ ఆర్యులారా, మీరు అందరూ నేను శ్రీరాముని రాజుగా చేసే నా ఆలోచన విన్నారు. నాకు ఒక సంశయము కలిగినది. ఇక్కడ మీ అందరి సమక్షములో నేను ఉన్నాను కదా, మీరు అందరూ యథార్థముగా నాకు బదులు చెప్పండి. రాజా దశరథుడు ఈ విధముగా అడిగారు. నేను ధర్మపూర్వకముగా ఈ పృథివీని నిరంతరము పాలన చేస్తున్నాను. మరి నేను ఇక్కడ ఉండగా మీరు మహాబలి శ్రీరాముని యువరాజు రూపములో ఎందుకు చూద్దాము అని అనుకుంటున్నారు? అది విన్న మహాత్మా రాజులు మరియు జనపదములో ఉన్న మిగతా పౌరులు రాజా దశరథునితో ఈ విధముగా బదులు చెప్పారు. ఓ మహారాజా, మీ పుత్రుడు శ్రీరామునికి కళ్యాణకరము అయిన సద్గుణములు చాలా ఉన్నాయి.
ఓ దేవా, దేవతలు తుల్యముగా బుద్ధిమంతుడు, గుణవంతుడు అయిన శ్రీరాముడు అన్ని గుణములతో ప్రియముగా ఉంటారు. ఆయన ఆనందదాయకుడు. ఈ సమయములో మేము అందరము యత్కించిత్ ఆయన వర్ణన చేస్తున్నాము, మీరు వినండి. ఓ ప్రజానాథ దశరథ, సత్యపరాక్రమి అయిన శ్రీరాముడు దేవరాజు ఇంద్రుని సమానముగా దివ్యగుణములతో సంపన్నుడు. ఇక్ష్వాకు కులములో అతను శ్రేష్ఠుడు. శ్రీరాముడు ఈ సమస్త జగత్తులో సత్యవాది, సత్యపరాయణుడు మరియు సత్పురుషుడు. సాక్షాత్ శ్రీరాముడే అర్థముతో కూడిన ధర్మముకు ప్రతిష్ఠ అయిన వ్యక్తి. శ్రీరాముడు ప్రజలను సుఖము పెట్టే చంద్రుడి సమానము, క్షమాగుణములో పృథివీ సమానుడు. బుద్ధిలో ఆయన బృహస్పతికి సమానము, బల పరాక్రమములో సాక్షాత్తు శచీపతి ఇంద్రుడికి సమానుడు.